ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. Ram TV ప్రేక్షకులకు 2026 నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన ఆంగ్ల సంవత్సరం సందర్భంగా ధనుస్సు రాశి ఫలితాలను విశ్లేషణ చేయడానికి ప్రయత్నం చేద్దాం. ధనుస్సు రాశిలో ఉన్న నక్షత్రాలు మూల 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ మొదటి పాదం. మూలా నక్షత్రాధిపతి కేతువు, పూర్వాషాఢ నక్షత్రాధిపతి శుక్రుడు, ఉత్తరాషాఢ నక్షత్రాధిపతి రవి. వీరికి అర్ధాష్టమ శని కాలం నడుస్తోంది. అంటే శనీశ్వరుడు రాశి నుంచి నాలుగో భావంలో అంటే ధనుస్ మీనరాశిలో స్థితి పొంది ఉన్నారు. రాహు మూడో భావంలో స్థితి పొంది ఉన్నారు. గురువుగారు అనగా బృహస్పతి సప్తమ భావంలో అంటే మిథున రాశిలో స్థితి పొంది ఉన్నారు. తొమ్మిదో భావంలో కేతు స్థితి పొంది ఉన్నారు. రాహు మూడో భావంలో స్థితి పొంది ఉండటం వలన మనం ఏదైతే మాట్లాడతామో అవతల వాళ్ళకి కొంచెం మారి, అంటే మనం చెప్పిన భావం కంటే విపరీతమైనటువంటి అర్థంతో వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఉండడానికి అవకాశం ఉంది, ఎందుకంటే రాహుస్థితి వల్ల. అలాగే చతుర్థ భావం వీరికి ఇంటికి సంబంధించినటువంటి, కుటుంబానికి సంబంధించినటువంటి, మాతృ సంబంధమైనటువంటి చిన్న ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే చతుర్థ స్థితిలో చతుర్థంలో అర్ధాష్టమ శని కారణంగా. అలాగే అర్ధాష్టమ శనిని కంటక శని కూడా అంటారు. కంటకం అంటే ఏమిటి? ముళ్ళు. అంటే ఇక్కడ వచ్చే సమస్యలు ఎలా ఉంటాయి? గుచ్చుకున్నట్టుగా ఉంటాయి. చిన్నవైనా కానీ కొంచెం ఇబ్బంది ఎక్కువ పెట్టేవిగా ఉంటాయి. అలా అని చెప్పని ఇందులో కంగారు పడాల్సిన అవసరం, భయపడాల్సిన అవసరం లేదు. మనం గతంలో చెప్పుకున్నట్టుగా శనీశ్వరులు ప్రతిదానికి కూడా ఒక పరీక్ష కాలంలా పెడతారు. ఈ పరీక్షలో నెగ్గగలిగితే మనకి ఆ తదుపరి కాలం అంతా కూడా చాలా సానుకూలంగా ఉంటుంది. అంటే ఎలాంటి సమస్యనైనా మనకి ఎదుర్కొని నిలబడగలిగే స్తోమత, శక్తి వస్తాయి. వీరికి సప్తమంలో అనగా మిథున రాశిలో గురువు గారు స్థితి పొంది ఉన్నారు. తర్వాత వీరు ఏప్రిల్ మే అనంతరం గురువుగారు మీకు అష్టమ భావంలోకి గోచర రీత్యా సంచారం జరుగుతుంది. వీరు ఏదైనా గురూపదేశం కానీ, అంటే వీరి సప్తమ భావంలో అంటే మీకు వీరి కళత్రంతో కానీ, ఉన్నతాధికారులతో కానీ, వీరి సహోద్యోగులతో కానీ సాధ్యమైనంత వరకు ఒక మెట్టు తగ్గి ఉండటంలో ఇబ్బంది లేదు. కారణం ఏంటంటే అర్ధాష్టమ శని ఒకటి ప్రభావం, అలాగే సప్తమంలో గురువుగారు ఎప్పటి వరకు గురువుగారు కర్కాటకంలోకి సంచారం చేసే వరకు. అయినప్పటికీ కూడా అష్టమ భావం అయింది కాబట్టి అక్కడ మీకు గురూపదేశం ఇందాక మనం చెప్పుకున్నట్టుగా నిగూఢమైనటువంటి రీసెర్చ్కి సంబంధించినటువంటి ఏవైతే చేయాలనుకుంటారో, ప్రధానంగా న్యాయ సంబంధమైనటువంటి విషయాలు ఎక్కువగా ఏదైతే సాధించాలనుకుంటారో గురువుగారు అంటే బృహస్పతి కర్కాటక రాశిలోకి ప్రవేశించిన తర్వాత చేయడం చాలా శ్రేయస్కరం. అలాగే తొమ్మిదో భావంలో కేతు స్థితి అండ్ వీరికి ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది. తీర్థయాత్రలు చేయడానికి అవకాశం ఉంది. మీరు గురూపదేశం పొందడానికి కూడా అవకాశం ఉంది. కొంచెం వైరాగ్య స్థితి కూడా రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే తొమ్మిదో భావం ఆధ్యాత్మిక చింతనది, కేతు వైరాగ్య చింతన కొంచెం ఇస్తారు కాబట్టి అది కూడా రావడానికి అవకాశం ఉంది. అలా అని చెప్పని మీరు వైరాగ్యంలోకి వెళ్ళిపోతారని కాదు, ఇది తాత్కాలికం. ఒక్కొక్కసారి జీవితంలో కొన్ని కొన్ని భావనలు కలుగుతుంటే అలాంటిదే తప్ప ప్రత్యేకించేం కాదు. వీరు ఉద్యోగరీత్యా ఆర్థికంగా బాగానే ఉంటుంది, వృత్తిలో పురోగతి ఉంటుంది. కానీ కుటుంబం మరియు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. సమతుల్యత కూడా పాటించాల్సిన అవసరం ఉంది. ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. దానివల్ల మీరు ప్రయాణానికి సంబంధించిన ఖర్చులు కానీ ఆరోగ్యం కానీ జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వృత్తి ఉద్యోగాలకు విషయానికి వచ్చినట్టయితే వీరికి కొత్త అవకాశాలు రావడానికి ఉంది. పదోన్నతి, ప్రమోషన్ రావడానికి అవకాశం ఉంది. తద్వారా బాధ్యతలు కూడా పెరుగుతాయి. అంతర్జాతీయ ప్రాజెక్టులు, విదేశీ ప్రాజెక్టులు, విదేశీ ప్రయాణాల అవకాశం ఉంది. వాటి కోసం విదేశీ ఉద్యోగాల కోసం విదేశీ సంబంధమైనటువంటి వృత్తి వ్యాపార ఉద్యోగాలకు సంబంధించి ఇది మంచి కాలం. అందుకోసం వచ్చిన అవకాశాన్ని వదిలిపెట్టకుండా అందిపుచ్చుకుంటే సానుకూల ఫలితాల అనుభవంలోకి రావడానికి అవకాశం ఉంది. జనవరి మే మధ్య ఇలాంటి మార్పులకి అవకాశం ఎక్కువగా ఉంది. ఇందాక మనం అనుకున్నాం కదా, గురువు గారి సంచారం కర్కాటకంలో వస్తుంది కాబట్టి ఆ సమయంలో ఇవన్నీ కూడా యాక్టివేట్ అవుతుంటారు కదా, అలా అవుతుంది అన్నమాట. ఉన్నతాధికారుల సహకారం లభిస్తుంది. సాధ్యమైనంత వరకు కార్యాలయంలో సహోద్యోగులతో విభేదాలు రాకుండా, వాదోపవాదాలకు తావివ్వకుండా కాలం గడపడం మంచిది. ఏ విషయంలో కూడా తొందరపడి నిర్ణయం తీసుకోకూడదు. సానుకూలంగా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాల్సిన సమయం. ఏమాత్రం తొందరపడినా కానీ దానికి ఫలితాలు, పర్యవసానాలు కొంచెం ఇబ్బందికరంగా ఒక్కొక్క సందర్భంలో విపరీతంగా ఉండడానికి కూడా అవకాశం ఉంది. ఆర్థిక ఫలాలు సానుకూలంగానే ఉన్నాయి. ఆర్థిక వృద్ధి బాగా కనిపిస్తోంది. పెట్టుబడులు లాభం తెస్తాయి. ముఖ్యంగా భూమి అంటే ఓపెన్ ల్యాండ్ కానీ ప్లాట్స్ కానీ వీటి విషయంలోనూ, అలాగే ఆస్తి విషయంలో కానీ మంచి సానుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. మొండి బాకీలు పాతవి అవన్నీ కూడా మీకు వసూలయ్యి ధనం మీ చేతిలోకి రావడానికి, అవసరం తీరడానికి, అందుబాటులో అవడానికి అవకాశం ఉంది. వృత్తి విస్తరణకు అంటే ఏదైతే వృత్తి చేస్తున్నారో దాన్ని మరింత విస్తరించి కొత్త శాఖలు నిర్మించడానికి, కొత్త శాఖలు ఏర్పాటు చేసుకోవడానికి ఇది సరైనటువంటి మంచి కాలం. అయితే దానికి సంబంధించిన ఖర్చు కూడా పెరుగుతుంది. ఇవన్నీ భవిష్యత్తుకి పునాదులు ఇప్పటి నుంచి వేసుకోవడం ద్వారా ప్రయత్నం చేయడానికి చాలా మంచి కాలం. వివాహ విషయంలో తప్పనిసరిగా కుటుంబ సభ్యుల యొక్క అనుమతి తప్పనిసరి. కుటుంబ సభ్యుల అనుమతి ఎప్పుడు అవసరం అవుతుంది? ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో కనుక ఉన్నట్టయితే వారు సాధ్యమైనంత వరకు కుటుంబ సభ్యుల యొక్క అనుమతి తీసుకుని ముందుకు వెళ్ళడం అనేది తప్పనిసరి. లేకపోతే దానికి సంబంధించిన పర్యవసానాలు కానీ విపరీతమైన సమస్యలు రావడానికి అవకాశం ఉంది. దంపతుల మధ్య సంబంధం బలపడుతుంది. గతంలో ఉన్నటువంటి విభేదాలు కానీ అపార్థాలు కానీ తొలగిపోతాయి. సానుకూల పరిస్థితి ఉంటుంది. ఏప్రిల్ సెప్టెంబర్ నెలలో వివాహాలకి చాలా అనుకూలంగా ఉంది. చిన్న చిన్న మాటలతో పట్టింపులు రావచ్చు. వాటన్నిటిని అధిగమించడానికి ప్రయత్నం చేయాలి. వాటి గురించి పట్టుకుని పట్టుదల, పంతం ఇలాంటివి కనుక దూరంగా పెట్టినట్టయితే కుటుంబ పరిస్థితి, వైవాహిక జీవితం కానీ మంచిగా సుహృద్భావంగా ఉండడానికి అవకాశం ఉంది. కుటుంబ జీవితంలో శుభకార్యాలు బాగా జరుగుతాయి. పెద్దల ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది. కొంత ఖర్చు అవడం జరిగేందుకు అవకాశాలు, సూచనలు కనిపిస్తున్నాయి. సోదరుల సపోర్ట్ తప్పనిసరిగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీకు లభిస్తుంది కూడా. ఇంటి మార్పు లేదా వాహనం ఈ విషయంలో మార్చేటప్పుడు మాత్రం జాగ్రత్త వహించాలి. అయితే మార్పు సూచితం కనిపిస్తోంది. విద్యార్థులు ఉన్నత విద్య కోసం విదేశీ అవకాశాలు వస్తాయి. వాటిని సరైన సమయంలో సానుకూలంగా అందిపుచ్చుకుని సరైన ఫలితాలు పొందడానికి ప్రయత్నం చేయాలి. పోటీ పరీక్షల్లో మరింత ఏకాగ్రతతో వేరే దృష్టి పెట్టుకోకుండా ప్రయత్నం చేసినట్టయితే మీకు మంచి విజయం అవకాశాలు, మంచి పర్సంటేజ్ రావడానికి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఏప్రిల్ జూలై మధ్యలో విద్యార్థులకు అత్యుత్తమ కాలం. ఆ సమయాన్ని ఎటువంటి పరిస్థితులను కూడా వృధా చేసుకోవద్దు.
ఆరోగ్యం విషయంలో మాత్రం జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. ప్రయాణాలు ఎక్కువగా అవటం వలన అలసట విపరీతంగా ఉంటుంది. అలాగే ఉదర సంబంధమైనటువంటివి కాళ్ళు, నడుము వీటికి అలసట కారణంగా నొప్పులు రావడానికి అవకాశం ఉంది. జీర్ణ సంబంధ సమస్యలు రావచ్చు. సంవత్సరం ద్వితీయ అర్ధంలో ఆరోగ్యం మెరుగుపడుతుంది. అంటే జూన్ జూలై తర్వాత ఆరోగ్యం మెరుగుపడుతుంది. కొత్త వ్యాపార భాగస్వామ్యం లాభదాయకంగా ఉంటుంది. కానీ అన్నీ 1కి 4 సార్లు తరచు చూసుకుని ముందుకు వేయడం, అడుగు ముందుకు వేయడం మంచిది. విదేశీ వ్యాపారాల నుంచి మంచి లాభం వస్తుంది. ఆగస్టు తర్వాత పెట్టుబడులు పెట్టడం సూచితం. మార్కెట్ విస్తరణకు మంచి విషయం, మంచి సమయం. మార్కెట్ విస్తరణ ఎవరైతే చేసుకోవాలనుకుంటారో వారు ఇది చాలా మంచి సమయం. తదనుగుణంగా వీరు చర్యలు తీసుకోవడానికి, ప్రణాళిక చేసుకోవడానికి మంచి సమయం. వీరికి ఉద్యోగ పురోగతి ఫిబ్రవరి జూన్ మధ్యలో ఉంటుంది. ఆర్థిక వృద్ధి జూలై నవంబర్లో వస్తుంది. వివాహం ఏప్రిల్ సెప్టెంబర్ నెలల్లో జరగడానికి అవకాశం ఉంది. ఆరోగ్య మెరుగుదల ఆగస్టు తర్వాత. మొత్తం మీద వీరికి ఆర్థిక వృద్ధి, ఉద్యోగ వృద్ధి ఉన్నప్పటికీ కూడా ఆర్థిక విషయాల్లో, ఆరోగ్యం విషయంలో, కుటుంబ వ్యవహారాల విషయంలో జాగ్రత్త వహించడం ఎంతైనా అవసరం. శుభం భూయాత్.